Vemulawada municipal పరిధిలోని తిప్పాపూర్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ శ్యామ్ కల్వల్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు ప్రత్యేక భక్తి కీర్తనలతో యేసు ప్రభువును ఆరాధించారు. 2024 నూతన సంవత్సరంలో ప్రపంచమంతా శాంతి నెలకొనాలని ప్రార్థించారు. నూతన వస్త్రాలు ధరించి చిన్నారులు చేసిన నృత్యాలు ఆహుతులను అలరించాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ ఎన్నికలలో తన గెలుపుకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాగరం వెంకటస్వామి, చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ అకనపల్లి నరేష్, కూరగాయల కొమరయ్య, చిలక రమేష్, నాగుల విష్ణు, ఫిర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మరి అందరు గట్టిగా చప్పాలు కొట్టండి, గట్టిగా చప్పాలు కొట్టండి. బాబు Christmas, happy happy Christmas, happy happy Christmas. మరి అందరు గట్టిగా చప్పట్లు. మరి ఇప్పటికే ఆలస్యమైంది, మనం ముగించుకునేది. 2022లో ఇదే క్రిస్మస్ పండుగ వేడుకల్లో ఆదిశీనన్న పాల్గొన్నారు. వారు అప్పుడు కేవలం ఒక మామూలు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నారు. కానీ ఈరోజు ఆ నాయకుడు మన vemulawada నియోజకవర్గ ప్రజల దీవెనలతో, మరి అభినందనలతో, ఆశీర్వాదాలతో, దేవుని కృప ద్వారా ఈరోజు వారు ఎన్నో ఏండ్ల నుండి కష్టపడి ఎదురు చూస్తున్నటువంటి ఆ ప్రయాస ఫలించి నేడు మన యొక్క శాసనసభ్యులయ్యారు.
అంతటితోనే కాదు, వారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర ఆప్తమిత్రుడిగా ఉండి ప్రభుత్వ విప్ పదవిని కూడా వారు పొంది నేడు మన వద్దలోనికి ఈ క్రిస్మస్ పండుగ వేడుకల్లో ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రభుత్వ విప్గా వారు ఉండడం చాలా సంతోషం. మరి దేవుడు వారిని దీవించాడు. ఈ రీతికి ఇంకా అంచెలంచెలుగా మరి ఇంకా అనేక పదవులు అధిరోహించి రాష్ట్రానికి, మన vemulawada నియోజకవర్గానికి, మన జిల్లాకు వారి యొక్క సేవలు మరి అందించడానికి దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి, మరి ఆరోగ్యం ఇచ్చి, ఆశీర్వాదాలు ఇచ్చి దీవించాలని ప్రార్థన చేద్దాం. ఈ సమయం.
నేను 1995లో జిల్లా పరిషత్ ఎంపిక అయినప్పటి నుండి కూడా ప్రతి ఏటా డిసెంబర్ 25వ తేదీ వచ్చిందంటే, 1వ తారీఖు వచ్చిందంటే ముందుగా మినీ క్రిస్మస్ల పేరిట అనేక ప్రాంతాల్లో ప్రార్థనలు జరపడం, సంబరాలు జరుపుకోవడం. హిందువులమైతే దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాం. ఆ దేవుణ్ణి కోరుతాం. ఇప్పుడు మనం కోరిన కోరికలు ఆ రోజు కూడా అమ్మవారిని అనేక సందర్భాల్లో ప్రార్థన మందిరాలు కోరుకునేవాడిని. వచ్చే క్రిస్మస్ పండుగ పరిస్థితి సందర్భంగా ఎమ్మెల్యే హోదాలో పాలు పంచుకునే అవకాశం కలగాలని ఈరోజు శ్యామల్ గారు పాస్టర్ అన్నట్టు, శాసనసభ్యుడిగా వారు అన్నట్టు రేవంత్ రెడ్డి గారి ఆ సహకారంతో, ఆశీస్సుతోటి ప్రభుత్వ విప్పుగా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఇప్పటికే ఉదయంలో కోనరావుపేట మండలానికి పోయి రావడం జరిగింది. ఇప్పుడు నాంపల్లి గ్రామంలో, తర్వాత మీరు, తర్వాత శాతనపల్లి, మూడపల్లి, ఈ విధంగా అనేక ప్రాంతాల్లో ఆహ్వానించినటువంటి వారందరి దగ్గరికి, లేదా నేను 1995 నుంచి పదవులు లేనప్పుడు కూడా పోతున్నటువంటి ప్రార్థన మందిరం దగ్గరికి వెళ్ళి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీస్సులు తీసుకోవడానికి కోసం ఈరోజు ఉదయం నుంచే బయలుదేరడం జరిగింది. అందులో భాగంగా మీ మధ్యలోకి రావడం, ఈ పండుగ వాతావరణంలో మీరు చూపుతున్నటువంటి ఆదరణ, అభిమానం, మరి ఆ ప్రార్థన మందిరంలో ఇచ్చినటువంటి ఆశీస్సులు లేదా మీరు చేసినటువంటి సన్మానానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వారు అన్నట్టుగానే శాసనసభ్యుడికి గెలుపొందడానికి మీ పాత్ర కూడా ఉంది. అందుకే మీ అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా సభ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో అందరం కలిసికట్టుగా ఉండి మన మన ప్రాంతాల అభివృద్ధిని చేసుకుందాం. మన ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తాను. మీకున్నటువంటి వ్యక్తిగత కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకునేటువంటి నేను ఇంతవరకు అవకాశం మీకు ఏ విధంగా అయితే ఇచ్చిందో ప్రస్తుతం కూడా అలానే ఉంటాననే మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎన్నికల్లో వచ్చినప్పుడు చెప్పిన మీ బిడ్డగా ఉంటాను, ఈ రోజు కూడా మాటిస్తున్నా మీ బిడ్డగా ఉంటా. ఏ పనైనా నిర్భయంగా ఇంతవరకు ఏ విధంగా చెప్పినో అదే విధంగా చెప్పే ప్రయత్నం చేయండి. ఆ సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తానని మాట కూడా ఈ సందర్భంగా మీకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.